ఆకుల్లో ఆకులా కలిసిపోయి పగలంతా హాయిగా నిద్రపోయి రాత్రివేళ ఉత్సాహంగా వేట సాగించే ఈ పామును గుర్తుపట్టారా? అచ్చం పల్లెల్లో కనిపించే పసిరి పాములా ఉంటుంది. కానీ ఇది పసిరిక పాము కాదండోయ్. దీని పేరు స్పాట్ టైల్డ్ పిట్ వైపర్. ఈ పాము చాలా ప్రమాదకరమైనదే. ఎందుకంటే ఇది అత్యంత విషపూరితమైనదే. ఇది కాటు వేస్తే కాటికి పోవాల్సిందే. ఇది కూడా పసిరిక పాముల మాదిరిగా చెట్లపై ఉంటుంది. మడ అడవులు ఉండే ప్రాంతాల్లో ఆవాసం ఏర్పరచుకుంటుంది. ప్రస్తుతం ఈ పాము అంతరించిపోయే దశలో ఉంది. వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రకారం ఈ పాము నాలుగో షెడ్యూల్లో ఉండగా వాటి ఉనికిని కాపాడేందుకు రెండు వేల ఇరవై రెండులో ఒకటో షెడ్యూల్లోకి మార్చారు. మామూలు పాములు చిత్తడి నేలల్లో ఎక్కువగా జీవం సాగిస్తాయి. ఈ పాము కాటు పడితే లోపల బ్లడ్ కార్డ్స్ ఏర్పడతాయి. దీంతో బ్రెయిన్ డెడ్ అవడం, హార్ట్ అటాక్, కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. అయితే ఈ పాముల సంతతి చాలా తక్కువగా ఉండటంతో ఇటీవల కాలంలో అలాంటి కేసులు ఏమీ నమోదు కాలేదు. పొడపాము జాతికి చెందిన ఈ పాములు పగటిపూట పూర్తిగా నిద్రలో ఉంటాయి. రాత్రివేళ వేటకు బయలుదేరతాయి. పచ్చని చెట్లపై సంచరిస్తూ ఉండే వీటిని పసిరిక పాములు అని లైట్ తీసుకుంటే ప్రాణాలకే ప్రమాదం. తాజాగా ఈ పాము కాకినాడ జిల్లా కోరింగ ఫారెస్ట్లో ఇలా చెట్టుపై ఆకుల మధ్య కలిసిపోయి కనిపించింది. ఈ జాతి మగపాములు ఇరవై రెండు పాయింట్ ఆరు అంగుళాలు, ఆడపాములు నలభై ఒకటి పాయింట్ ఒక అంగుళాలు పెరుగుతాయి. మడ అడవులకు వచ్చే పర్యాటకులు ఈ పాము గురించి తెలుసుకుంటే మంచిది. పసిరిక పాము అనుకుంటే ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది.